మా ఆయన చనిపోయినందుకు పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షలు శాంక్షన్ చేశారు. పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
కోడుమూరు పట్టణంలో జనసేన కుటుంబానికి మా పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. జనసేన పార్టీ కార్యకర్తకు క్రియాశీల సభ్యత్వం చేసుకున్న రాజోలి శ్రీనివాసులు గత ఎనిమిది నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో ఇక్కడే పాలకుర్తి దగ్గర మరణించడం జరిగింది. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్రియాశీల కార్యకర్తలకు, జన సైనికులకు వారికి, ఎందుకంటే పార్టీ జెండా పట్టుకొని తిరుగుతారు కాబట్టి వారికి అండగా నిలబడి ఈరోజు వారి కుటుంబానికి ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయము మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా జనసేన పార్టీ కోడుమూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి.